Hello all, welcome to our channel. అందరికీ good morning. Morning eight forty ఫైవ్కి వ్లాగ్ స్టార్ట్ చేసేసిన. అంటే ఆన్లైన్ స్టార్ట్ చేసిన అన్నట్టు. ఆన్లైన్ స్టార్ట్ చేస్తే మనకు నైన్ ట్వంటీ సెవెన్ అవుతుంది. ఇప్పుడు ఒక బుకింగ్ కంప్లీట్ అయింది. జేఆర్ జేఆర్ఐఈటి ఉంది కదా, గోకరాజు రంగరాజు నిజాంపేటలో, మేడ్చల్ బస్ స్టాప్ నుంచి గోకరాజు రంగరాజు దగ్గర తీసుకొచ్చిన. మనకి ట్రిప్కి వచ్చి ఇరవై ఒక కిలోమీటర్లు ఏమో వచ్చింది. మనకు వచ్చి మూడు వందల అరవై ఐదు. నైన్ ట్వంటీ ఎయిట్ అవుతుంది టైము. త్రీ సిక్స్టీ ఫైవ్ వచ్చింది. ఇట్లా rapido లో లాంగ్ ఆర్డర్కి బాగానే ఇస్తాడు. ఇప్పుడు ఇరవై కిలోమీటర్లు అంటే నాలుగు వందలు, మూడు వందల అరవై ఐదు బాగానే ఇచ్చిండు ఇట్లా. అందుకనే rapido ని లాంగ్ ఎప్పుడైనా rapido లో తీసుకుంటా. నిన్న uber లో కూడా తీసుకున్నా. uber లో తీసుకుంటే ఏమైందంటే నలభై ముప్పై మూడు కిలోమీటర్లకి నాలుగు వందల ఎనభై రూపాయలు ఇచ్చింది నిన్న. ముప్పై మూడు కిలోమీటర్లు నాలుగు వందల ఎనభై అంటే ఇంచుమించు ఆరు వందలు రావాల్సిన దగ్గర నాలుగు వందల ఎనభై, నూట ఇరవై అట్లా తక్కువ చేసిండు. అది పర్లేదు, మంచిగా వచ్చిందని తీసుకున్నా. ఈరోజు అయితే morning eight forty five start చేసిన, నైన్ ట్వంటీ ఎయిట్ అవుతుంది. సాయంత్రం సాయంత్రం వరకు నడుపుదాం, ప్రొద్దున్న నుంచి సాయంత్రం వరకు తీసుకుంటాం కదా, అందుకనే నైటే ఫుల్ ట్యాంక్ చేసి పెట్టుకున్నాను నేను డీజిల్. చూడండి, నైటే ఫుల్ ట్యాంక్ చేసి పెట్టిన నేను. మా డీజిల్ కాబట్టి రెండు నిమిషాలు ఎక్కడైనా ఫుల్ చేస్తారు కాబట్టి మళ్ళీ కస్టమర్ని ఎక్కించుకొని ఎక్కడ ఎందుకు మధ్యలో ఆపాలని నేను సాయంత్రం వచ్చే ముంగటిని ఏ బంక్ అయినా సరే, హెచ్పి అయినా సరే, భారత్ అయినా సరే, ఎక్కువ నేను భారత్ ప్రిఫర్ చేస్తాను హెచ్పి కంటే. నాకు అందులో మైలేజ్ ఎక్కువ ఇస్తుంది అనిపిస్తుంది, బాగుంటుంది అనిపిస్తుంది అందులో. అందుకే భారత్ అయినా తీసుకుంటాను నేను. నైటే ఫుల్ ట్యాంక్ చేసుకొని అట్లా పెట్టేస్తే ఇప్పుడు ఒకవేళ నైట్ ఏదైనా అర్జెంట్ అయింది ఏదైనా పోవాలనుకుంటే కూడా మనకు బండ్ల పెట్రోల్ డీజిల్ ఉంటే ఎటైనా అటు వెళ్ళిపోవచ్చు కదా. అది ఎప్పటి వరకు ఏం అర్జెంట్ వస్తుందో తెలియదు అని నేను ఎప్పుడైనా సరే ఇట్లానే ఫుల్ చేసి పెట్టుకుంటా. మళ్ళా ఫుల్ ఉంటే మంచిదే కదా, అందుకనే ఫుల్ చేసి పెట్టుకుంటా. ఇప్పుడైతే సాయంత్రం వరకు బుకింగ్ బుకింగ్ తీసుకుందాం. నిన్న చాలాసేపు ఆగిపోయినాం, ఈరోజు ఆగదు అట్లా. నిన్న సాయంత్రం అయితే మరీ ఘోరం మూడున్నరకు అయిపోతే ఆరున్నరకు ఆరున్నరకు నిన్న గుడ్లపోచంపల్లి పడ్డది. గుడ్లపోచం సుచిత్ర కాడికి వెళ్ళి గుడ్లపోచంపల్లి పడితే సో గుడ్లపోచంపల్లి కాడ దించేసి అప్పుడే మళ్ళీ ఇంటికి వెళ్ళిపోయినా. నిన్న చాలా అంటే చాలా తక్కువైంది. ఎంత అయిందో నిన్న వీడియో పెట్టినా చూడండి, నిన్నటి వీడియో చూడండి. ఇట్లనే నా డైలీ వ్లాగ్స్ ఎట్లుంటాయి అంటే మార్నింగ్ సాయంత్రం వరకు ఒక rapido డ్రైవర్ లైఫ్ లైఫ్ ఎట్లుంటుంది, ఎన్ని బుకింగ్స్ వస్తాయి, ఎంత కిలోమీటర్ డిస్టెన్స్ పోతాం, ఎంత డీజిల్ ఒడుస్తుంది, ఎంత ఆటో ఆటో ఎట్లా మెయింటైన్ చేయాలి అనేది దాన్ని మొత్తం ఉంటుంది. ఇదే కాకుండా నేను మీకు ఏది ఇబ్బంది, ఏది ఏమన్నా డౌట్ ఉన్నా కానీ అడగండి కామెంట్లో, నేను కంపల్సరీ చెప్తా. ప్రతి కామెంట్కి నేను రిప్లై ఇస్తున్నా కాబట్టి మీరు ఎవరన్నా కొత్తగా వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు కొత్తగా చూస్తున్న సబ్స్క్రైబ్ చేసుకోండి. నా అన్ని వీడియోలు ఒకసారి చూడండి, మీకు కంటెంట్ అర్థమైపోతుంది. Thank you. Video అయితే పూర్తి. రావద్దు రావద్దు అనుకుంటేనే హైటెక్ సిటీకి వచ్చిన ఫుల్ ట్రాఫిక్ ఉంది. మీకు సౌండ్ ఎంత వినిపిస్తుందో నాకు అర్థమవుతలేదు కానీ ఫుల్ ట్రాఫిక్ ఉంది. చూపిస్తా, ట్రాఫిక్ కూడా చూపిస్తా. మనకి ఇది నిజాంపేట నుంచి హైటెక్ సిటీ తీసుకొచ్చిన. ఇది ఐటీసీ కోహినూర్ దగ్గర.
మనకు మనీ వచ్చేసి టూ సిక్స్టీ సిక్స్ వచ్చింది, టూ సిక్స్టీ సిక్స్ వచ్చింది. కిలోమీటర్స్ వచ్చి థర్టీన్ కిలోమీటర్స్ మనం వచ్చింది. చాలా టైం పట్టింది, యాభై నిమిషాలు పట్టింది రావడానికి. టెన్ ట్వంటీ ఎయిట్ అవుతుంది ఇప్పుడు రా టైం వచ్చేసి. చూడ చూపిస్తా, ట్రాఫిక్ చూపిస్తా. ఇది ఎండ్ చేస్తున్నా, ఇది ఎండ్ చేసి మీకు ట్రాఫిక్ చూపిస్తా. ఒక్క నిమిషం. ఆ ముంగట కనిపిస్తుంది కదా ఐటీసీ కోహినూర్, ఆబ్రా, ఇది ఆక్టేవ్ ఇట్లా అన్నీ కనిపిస్తున్నాయి ఇక్కడ. క్యాపిటల్ ల్యాండ్ ఇది, ఇది క్యాపిటల్ ల్యాండ్ ముంగట ఒక కంపెనీ అవుతుంది. ఆడ my home Abra ఉంది. నెక్స్ట్ ట్రాఫిక్ చూడండి, ట్రాఫిక్ ఎట్లుంది. ట్రాఫిక్ చూసిరా, ఫుల్ ట్రాఫిక్ ఉంది. ఇక్కడ నుంచి ఫస్ట్ వెళ్ళిపోవాలి. ఇక్కడ ఎంతసేపు ఉంటే అంతసేపు జామే ఉంటుంది. ఈ ఇనార్బిట్ మాల్ పక్కన నుంచి సై స్ట్రేట్గా అక్కడ మాదాపూర్ సైడ్ వెళ్ళిపోతా. ఆ గల్లీలకు పోతున్న బుకింగ్లో పడతాయి. ట్రాఫిక్ మరీ ఘోరంగా ఉంది కాబట్టి ఇప్పటికీ టూ సిక్స్ హండ్రెడ్ అయింది. రెండు బుకింగ్లు కొట్టినా సిక్స్ హండ్రెడ్ అయింది. rapido లో కొట్టినా. ola uber కూడా ఆన్ చేస్తా. మనీ ఎంత అవుతుందో మీకు సాయంత్రం మొత్తం అప్డేట్ చేస్తా. చూస్తాను. టైం వచ్చి పదకొండున్నర అవుతుంది, పదకొండున్నర పదకొండు ఇరవై మూడు అవుతుంది. మన డ్రాప్ కంప్లీట్ అయింది పది ఇరవై ఐదు నిమిషాలకు కంప్లీట్ అయింది మన డ్రాపు. ఇప్పటికీ బుకింగ్ లెవెల్ గంట అవుతుంది. ఇదే uber rapido లో సిక్స్ థర్టీ వన్, అది ఒకటే లాస్ట్. ఎన్ని యాప్లు ఆన్ చేసుకుని పెట్టుకున్నా చూడండి. ఇది ఓపెన్ చేసింది rapido, ఇది మన యాత్రి, ఇది uber, ఇది యారి, ఇది ola. ఇది ఇప్పుడు ఆన్ చేసింది ola యాప్, యారి, మన యాత్రి, uber, rapido, ఐదు యాప్. ఐదు యాప్లు ఆన్ చేసుకొని పెట్టుకుంటే గంట అవుతుంది ఒక బుకింగ్. మొత్తం ముప్పై రూపాయలు, డెబ్బై రూపాయలు, యాభై రూపాయలు, డెబ్బై రూపాయలు ఇంతే. అప్పుడే అక్కడ కూకట్పల్లి పోదాం. ఆడికి పోతే కనీసం ఒక డ్రాప్ అన్న తెలిసి అటైనా తిప్పుకోవచ్చు. ఇటు రాకుండా మొత్తం మీకు చిన్న చిన్నవి కూడా ఐడియా సైడ్ ఇక్కడే పడుతున్నాయి కాబట్టి అటు వెళ్ళిపోదాం. వెళ్ళిపోయి అక్కడక్కడ దింపుదాం. ఇక్కడ ఉంటే ఎంతసేపు ఉంటే ఎంతసేపు టైం వేస్తే అక్కడ వెళ్ళిపో. టైం వచ్చి రెండు యాభై మూడు అవుతుంది, మూడు అవుతుంది టైము. ఇప్పటికైతే rapido లో వెయ్యి పది రూపాయలు అయింది. చూపిస్తా ఎన్ని అయినాయో. టైం వచ్చి మూడు అవుతుంది కదా. అక్కడ నేను లాస్ట్ డ్రాప్ ఎక్కడ అప్డేట్ చేసిన అంటే ప్రస్తుతానికి అయితే లాస్ట్ డ్రాప్ ఎక్కడ అప్డేట్ చేసినా గుర్తులేదు. ఇప్పుడు ఈ డ్రాప్ అయితే అల్లాపూర్, బోరబండ అల్లాపూర్ నుంచి ఇక్కడ గండిపేటకి తీసుకొచ్చిన. మనకు వచ్చి ఇప్పుడు ఇదిగోండి uber లో వన్ సెవెంటీ ఫైవ్ అయింది.
Uber one seventy five అయింది. rapido లో థౌజండ్ టెన్ అయినాయి rapido లో. మొత్తం కలిపి పన్నెండు వందల దగ్గర అయింది. బుకింగ్స్ వస్తున్నాయి, తీసుకుందాము. సాయంత్రం వరకు ఇట్నే ఐదున్నర ఆరు ఆరు గంటల వరకు అటు సుచిత్ర రోడ్కి వెళ్ళిపోయేటట్టు చూద్దాము. మళ్ళీ ఇక్కడెక్కడ ఉంటే మనకు కష్టం కాబట్టి ఇప్పుడు కనీసం ఈ గచ్చిబౌలి కానీ హైటెక్ సిటీ కానీ ఇప్పుడు పోతాయని చూడాలా. కంపెనీలో ఇప్పుడు అయిపోతాయి కదా, సాఫ్ట్వేర్ వాళ్ళు అయిపోతాయి మనకు బుకింగ్లు పడితే అక్కడ నుంచి. ఫస్ట్ ఈ గండిపేట నుంచి అక్కడ పడతాయి చూస్తాము, అక్కడ పడితే తీసుకుంటా ఫస్ట్. ఇప్పటికైతే ప్రస్తుతం పన్నెండు వందలు అయింది. సాయంత్రం వరకు ఎంత అయితే చూసి చెప్తాను మీకు. ఇది లాస్ట్ డ్రాప్. ఇది ఇది వచ్చేసి గుడ్లపోచంపల్లిలో దించేసిన, కొంపల్లి డిమార్ట్ దగ్గర నుంచి గుడ్లపోచంపల్లిలో దింపేసిన. దీనికి మనకు వచ్చి ola లో సెవెన్ కిలోమీటర్స్కి టూ జీరో త్రీ రూపీస్ ఇచ్చిండు, two naught three. One ninety eight two zero three. ఈ రెండు ఇచ్చినప్పుడు ఎట్లా అంటే మేము ఏది ఎక్కువ ఉంటే అది తీసుకుంటాం కదా. టూ జీరో త్రీ తీసుకున్నా. దీనికన్నా ముందు ఒకటి ఎక్కడ మన మస్జిద్ బండ, మస్జిద్ బండ నుంచి ఇది H M T H M T officers colony Alwal దగ్గర, అదే డిమార్ట్ కొంపల్లి డిమార్ట్ పక్క గల్లీలో లోపలికి పోతే అటు అల్వాల్ అంచులో వస్తుంది ఒకటి. అక్కడ దింపేసిన దానికి మనకు త్రీ హండ్రెడ్ వచ్చింది. కిటికీలు వెంటిలేటర్స్ వేసుకొచ్చిన దానికి ఒక హండ్రెడ్ రూపీస్ ఎక్కిస్తుంటారు, ఫోర్ హండ్రెడ్ అది. ఇది టూ జీరో త్రీ వచ్చింది. మొత్తం కలిపి మనకి ఇప్పటికి ఎండి చేస్తా చూపిస్తా. ఇది ఎండి చేస్తుంది. ఇది మనకు వన్ రైడ్ ఇది కొంపల్లి పడుతుంది. మళ్ళీ ఒక రైడ్ వచ్చేసి టూ జీరో త్రీ కదా మనది, two zero three plus Uber వచ్చి one sixty, one sixty plus Rapido వచ్చి five eighteen plus five eight one five fifteen eighteen అది Pragathi Nagar Mahadev mansion. Okay, fifteen eighty plus ఇంట్లో మనకు హండ్రెడ్ ఎక్స్ట్రా ఇస్తున్నాడు కదా, అది నైన్టీన్ ఎయిటీ వన్ మొత్తం వచ్చేసి మనకి ఈరోజు. అయితే ఈరోజు మొత్తం ఎర్నింగ్ వచ్చి నైన్టీన్ ఎయిటీ వన్. ఇంకా గుడ్లపోచంపల్లి నుంచి వెళ్ళలేను. మేడ్చల్, ఇప్పుడు మేడ్చల్కు నైన్టీన్ ఎయిటీ వన్ అన్నా కానీ ఇంచుమించు మనం మేడ్చల్ పోయే వరకల్లా ఇంకొక ఇరవై ముప్పై అయినా పడుతుంది కాబట్టి ఒక యాభై వేసుకోండి. యాభై వేసుకుంటే టూ థౌజండ్ ఎక్కడికి వెళ్ళి ఈరోజు అయితే మనకి వచ్చింది రెండు వేలు. మొత్తం ఈరోజు ఇన్కమ్ వచ్చేసి రెండు వేలు మనది. ఇంకో చూద్దాం, ఒక ఆరు పదిహేను అవుతుంది కదా, ఒక పదిహేను ఇరవై నిమిషాలు, ఇరవై ఐదు ముప్పై నిమిషాల దాకా, ఆరున్నర దాకా ఏడు గంటల దాకా చూస్తా. బుకింగ్ మేడ్చల్ పడితే ట్రై తీసుకుంటే ట్రై చేస్తా. మినిమం ఇంకో వంద రెండు వందలైనా చేస్తాను ట్రై చేస్తా. ఇక కాకపోతే ఇక్కడ నుంచి ఇటే మేడ్చల్ వెళ్ళిపోతా. ఇక్కడికి లాస్ట్ వీడియో ఎండ్ చేసేస్తున్నా. చూస్తున్న వాళ్ళు వీడియో నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్న వాళ్ళు మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇట్లానే కంటెంట్ ఉంటుంది. ఇదే కాక మీకు ఏ డౌట్లు ఉన్నా కామెంట్లో పెడితే నేను అది కంపల్సరీ ఒక వీడియో చేసి పెడతా. మళ్ళీ మీకు ఏ మీకు వీడియో అవసరం లేదు మాకు మెసేజ్ మెసేజ్కి రిప్లై ఇవ్వండి అన్న అంటే మీరు కామెంట్లో కామెంట్ పెట్టిన ప్రతి మెసేజ్కి నేను రిప్లై ఇస్తాను. ఆ వీడియోలో మీరు చెక్ చేయొచ్చు కావాలంటే. మీకు ఒకవేళ ఏదైనా బండి గురించి రివ్యూ కావాలన్నా కానీ, ఏదైనా బండికి ప్రైస్ ఎంత ఉంది అని కానీ, ఒకవేళ ఏందని అడిగారు అంటే మోంట్రా ఎలక్ట్రిక్ ఆటో రేట్ ఎంత అని అడిగారు. మనకు అది కరెక్ట్ క్లారిటీగా మనము ఎవరు కనపడలేరు కాబట్టి మనము ఎవరిని అడగ మనకి ఎవరు అంత క్లారిటీగా తెలియదు కాబట్టి నేను దాన్ని వీడియో చేయలే. తొందరలోనే తెలుసుకుంటా. మోంట్రా ఎలక్ట్రికల్ గురించి వీడియో చేస్తా. మళ్ళీ అట్నే బజాజ్ ఎలక్ట్రికల్ ఆటో కొత్తది రిలీజ్ అయింది కదా, ఒక ఓనర్ను పట్టుకొని ఫుల్ డీటెయిల్తో ఆయనతోనే అడుగుదాము, ఆయనే అన్నీ తెలుసుకుందాము. అప్పటి వరకు ఇంతే వీడియో లాస్ట్ ఎండ్ చేసేస్తున్నా. సబ్స్క్రైబ్ చేసుకోండి చూస్తున్న వాళ్ళందరూ, మీకు నచ్చితే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. మన సబ్స్క్రైబర్లు పెరగాల, చూస్తున్న కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకోండి. లాస్ట్ దాకా చూసినట్లయితే లైక్ కూడా చేయండి, బెల్ ఐకాన్ ఆలో పెట్టుకోండి. చాలా thank you చూసినందుకు.